Hello friends, Brahmamudi serial November twenty second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్యను మోసం చేసి గెలిచాడు కదా, అది తెలియకుండా ఉండటానికి ఇంటికి వచ్చి యాక్ట్ చేస్తాడు. అది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజు ఇంటికి కావాలనే డల్గా నడుచుకుంటూ వస్తాడు. వాళ్ళంతా తిని ఓడిపోయాడు, కావ్య గెలిచిందని అనుకోవాలి అని చెప్పేసి తర్వాత డ్రామా చేద్దామని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అలాగే చిన్నగా నడుచుకుంటూ వస్తాడు. కావ్య ఎక్కడా అని వాళ్ళ అమ్మగారు అపర్ణ అడుగుతుంది. వాడు మొహం చూస్తే ఓడిపోయినట్లే ఉందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. తనతో పాటు తీసుకెళ్ళడానికి ఈగో అడ్డొచ్చి ఆటోలో రమ్మన్నా రమ్మన్నట్టున్నాడని చెప్పి స్వప్న అంటుంది. అవును అవును స్వప్న, కళావతి కోసం ఆటోనే బుక్ చేశాను, బుక్ చేసి పుట్టింటికి పంపించేశాను, పర్మనెంట్గా పుట్టింట్లో ఉండమన్నాను, ఇంకా అర్థం కాలేదా, నేనే గెలిచాను అని రాజు గట్టి గట్టిగా అరిచి చెప్తాడు. అందరినీ పక్కకు జరిపి రుద్రాణి దగ్గరికి వెళ్ళి అత్తా నేనే గెలిచాను, మంచి సాంగ్ పెట్టి డ్యాన్స్ చేద్దాం అని అంటాడు. ఇంకా సూపర్ స్టార్ రజనీకాంత్ వేట్టయన్ మూవీలోని మనసిలాయ సా పాటకు పాట పెడుతుంది రుద్రాణి. ఆ పాటకి ఇంకా రాజు రుద్రాణి ఇద్దరు స్టెప్పులు వేస్తూ ఉంటారు. ఇంకా దాంతో కోపం వచ్చిన అపర్ణ ఆపండి అని గట్టిగా అరుస్తుంది. సిగ్గులేదా అని అడుగుతుంది. ఏంటి మమ్మీ డైజెస్ట్ కావట్లేదా, నేను ఓడిపోవాలని ఎంత కోరుకున్నారు, ఎంతమంది కోరుకున్నా తిరుగులేని విజయం సాధించి కళావతిని పుట్టింటి పంపించి సీఈఓగా బాధ్యతలు చేపట్టి దిగ్విజయంగా తిరిగి వచ్చాను. ఆఫీస్ టైం కంటే ముందుగా ఎందుకు వచ్చానో తెలుసా, మీ అందరూ ముఖ చిత్రం చూద్దామని అని రాజు అంటాడు. ఇప్పుడు అర్థమైందా కొడుకు ఓడిపోవాలని కోరుకున్న మొదటి మదర్ గారు అని రుద్రాణి అంటుంది. ఇంకా అందరి మాట అందరినీ మాట్లాడుతుంది రుద్రాణి. మీ గ్యాంగ్ అందరిలో ఆరని మంటలు చెలరేగుతున్నాయి, ఆ మంటతో వెలిగించి హారతి స్వప్న అని అపర్ణ ఇందిరాదేవిని అంటుంది రుద్రాణి. పైశాచిక ఆనందం అంటే ఏంటో నీ కళ్ళల్లో కనిపిస్తుంది అత్త. ఈ ఇంటి ఉప్పు తింటూ ఈ ఇంటి వారసుడు కాపురం కూలిపోవాలని కోరుకుని నిన్ను చూస్తుంటే పీనుగులను పీక్కునే పిశాచి కనిపిస్తుందని స్వప్న అంటుంది. ఏ షటప్ అని రుద్రాణి అంటే కూల్గా ఉండత్తా అని చెప్ అని అంటాడు రాజు. రాజు శాంత అని పిలిచి, శాంత అని my dear శాంత అని పిలిచి చెప్పిన వంటలన్నీ చేసావా అని అడుగుతాడు రాజు. చేశాను బాబు, కావ్య మేడం గారు తిరిగి వస్తారని నా ఆశతో చేశాను, కానీ మీరు గెలిచారని తెలిసి ఎందుకు చేశానని బాధపడుతున్నాను. ఈ విశ్వాసం నేను రుద్రాణి గారు లాంటి వాళ్ళు సంతోషంగా ఉంటున్నారేమో కానీ నాకు మాత్రం లేదు బాబు అని పని మనిషి శాంత అంటుంది. ఏ పళ్ళు రాళ్ళు కొడతానని రుద్రాణి అంటుంది. పని మనిషి పని మనిషిలా ఉండని రుద్రాణి అంటే మీరు ఇంటి మనిషి ఇంటి మనిషిలా ఉండండి అని చెప్పి కౌంటర్ ఇస్తుంది శాంత. ఎక్కువ మాట్లాడితే ఉద్యోగం పీకేస్తానని రుద్రాణి అంటుంది. నీకేం అధికారం ఉంది, నువ్వేమైనా జీతం ఇస్తున్నావా, ఎక్కువ మాట్లాడితే నేను కట్టుబట్టలతో గెంటేస్తానని వాళ్ళ అమ్మగారు ఇందిరాదేవి వార్నింగ్ ఇస్తుంది. అత్త నేను గెలిచి గెలిచి అత్త నేను గెలిచాను అన్నది వీళ్ళంతా జీర్ణించుకోలేక ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు, నా గెలుపుని సెలబ్రేట్ చేసుకుని నువ్వు ఉన్నావు కదా అత్త చాలు అని రాజు అంటాడు. అప్పుడే తాతయ్య గారు ఏం గెలుపురా నీది అని సీతారామయ్య గారు ఎంట్రీ ఇస్తారు. ఛీ, నువ్వు నా మనవడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను, ఇలా గెలవడం సిగ్గుమాలిన పనిరా అని సీతారామయ్య అంటాడు. ఏమైంది నాన్న అని సుభాష్ అడిగితే వాడిని అడగరా, గెలిచి ఓడాడు ఓడి గెలిచాడు వాడే చెప్తాడని సీతారామయ్య గారు అంటారు.
తర్వాత వీడి కావ్యను మోసం చేసి గెలిచాడు. కావ్య వేసిన డిజైన్స్ని కొట్టేసి తను వేసిన డిజైన్స్గా క్లయింట్స్కి చూపించి మోసం చేసి పందెంలో గెలిచాడు. ఇది ఒక గెలిపేనా అని సీతారామయ్య నిలదీస్తాడు. నిజమేనారని మెల్లిగా రుద్రాన్ని అడిగితే అవును అత్త అని రాజు అంటాడు. కరెక్ట్ పని చేసావు అన్నట్లుగా సైగ చేస్తుంది రుద్రాణి. ఓహో, ఓడిపోయిన ఉక్రోషంతో జరిగింది ఇదే, జరిగిందంతా కళ్యావతి చెప్పి సానుభూతి ప్రకటించుకోవాలని చేసిందా అని రాజు అంటాడు. ఏ నేను చేయమని రా, నువ్వు చేసింది నేను తెలుసుకోలేనా? కావ్య ఫిర్యాదు చేసేదైతే అలా చేసి నేను ఎప్పుడో బయటకి గెంటేసేవాడిని అని సీతారామయ్య గారు అంటారు. వ్యాపారంలో మోసం చేసే వాళ్ళను మోసం చేసి గెలవాలని మీరే చెప్పారు కదా తాతయ్య, చాణక్యనీతి అంటే ఇదే కదా అని రాజు అంటాడు. ఇంకా సమర్థించుకోకు, ఆత్మవంచన చేసుకోకు, నీకు తెలియదా ఇది మోసమని? కావ్య నిజాయితీగా నిలబడింది కాబట్టి రాత్రి పగలు కష్టపడింది. ఇంత చేసినా నేను తప్పు పట్టకుండా మౌనంగా వెళ్ళిపోయింది చూడు, తన సంస్కారానికి నువ్వు నువ్వు ఇదిచ్చే విలువ ఇదేనా అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. ఇంత మూర్ఖంగా ఎలా తయారయ్యావురా అని ఇంద్రాదేవి అంటుంది. నాకు ఇప్పుడు నీకు రాహుల్ తేడా కనిపించట్లేదు రాజ్ అని స్వప్న అంటుంది. దాంతో రాజ్ స్వప్న అని గట్టిగా అరిచి కోప్పడతాడు. ఏ స్వప్న దాంట్లో తప్పే ఉంది, పందెంలో గెలవడానికి కట్టుకున్న భార్యను మోసం చేసి నిన్ను చూస్తుంటే తల్లిగా నేను సిగ్గుపడుతున్నాను అపర్ణాదేవి అంటుంది. ఏ మనిషివిరా నువ్వు అని అపర్ణ అంటుంది. కావ్య వేసిన డిజైన్స్ వాళ్ళకి నచ్చాయి కాబట్టి న్యాయంగా పందెంలో కావ్య గెలిచినట్లు ఇప్పటికైనా తప్పు ఒప్పుకొని కావ్యని ఇంటికి తీసుకొని రా, నీ బోడి సీఈఓ కోసం కావ్య దృష్టిలో భర్తగా దిగజారిపోకుండా అయినా మిగిలిపోతావని వాళ్ళ నానమ్మ ఇందిరాదేవి గారు అంటారు. నీ మంచితనాన్ని నువ్వే మర్చిపోయావేంట్రా అని ప్రకాశం అంటాడు. నువ్వు చాలా మంచోడు అనుకున్నాను రా, నీ మంచితనాన్ని నువ్వే ఇలా మర్చిపోయావేంటని ప్రకాశం అనగానే రాజు కొంచెం దీనంగా చూస్తాడు. ఇంకా కోడల్ని ఇంటికి తీసుకురమ్మని సుభాష్ అంటాడు. వెళ్ళు, లేకపోతే ఈ నిజాన్ని ఆఫీస్లో నేనే బయటపెట్టి నువ్వు గిల్టీగా ఫీల్ అయ్యేలా చేస్తానని తాతయ్య గారు బెదిరిస్తారు. కళావతిని సపోర్ట్ చేసి అందరికీ చెప్తున్నాను, నేను ఓడిపోయాను, నా ఆఫీస్లో అందరి ముందు నిలబెట్టినా సరే నేను రేపు కళావతిని ఇంటికి మాత్రం తీసుకురాను, అంతకంటే విడాకులు ఇవ్వడమే నాకు ఇష్టం, ఇప్పుడే కాదు ఎప్పటికీ కళావతిని ఇంటికి తీసుకురాను అని రాజు తెగేసి చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా అది అక్కడ అయిపోయిన తర్వాత కావ్య వాళ్ళ అమ్మగారు కోపంగా ఉంటారు. ఇంకా మరోవైపు కావ్య భోజనం చేసిన కనకం వచ్చి జరిగింది దాని గురించి మాట్లాడుతుంది. ఏంటి ఏం జరుగుతుంది, నాకు నచ్చలేదు నువ్వు చేసిందంటే, అంతా బాగానే ఉంది కదా, వంట ఉప్పు అన్నీ సరిపోయాయి కదా, అంటే నేను తినే గురించి మాట్లాడుతున్నావు అంటే జీవితం కూడా అప్పడం లాగానే ఉంటుందమ్మా అని కావ్య అంటుంది. పిచ్చి పోలికలు చెప్తే చంపేస్తాను, భర్తకు దూరం అయ్యావని ఆలోచన లేదా అని కనకం అంటుంది. ఇప్పుడు నేను కన్నీటి పర్యంతం అవ్వాలా, లేకపోతే వీధి గుమ్మం ముందు కూర్చొని చేతులు గడ్డ కింద పెట్టుకొని ఉండాలా, నేను ఆ పందెంలో ఓడిపోయా వాళ్ళని రాసి పెట్టింది, నీకు అడ్డమైతే చెప్పు హాస్టల్లో ఉంటానని కావ్య అంటుంది. ఇట్లాంటి మాటలు మాట్లాడి తెంప పగలు కొడతాను అని చెప్పి నువ్వు ఓడిపోయావని నేను నమ్మను, అక్కడ ఏం జరిగిందో నిజం చెప్పమని కనకం అడుగుతుంది. ఇంతలో తాతయ్య గారు ఫోన్ చేస్తారనమాట. ఎందుకమ్మా రిజైన్ చేసి వెళ్ళిపోయావు అని తాతయ్య గారు అడుగుతారు. ఓడిపోయిన వాళ్ళ ఇంటికి ఆయనకు దూరంగా ఉండటమే పందెంలో కండిషన్ కదా తాతయ్య అని కావ్య అంటుంది. రాజు అలా గెలిచాడో నాకు అన్నీ తెలుసు, అడ్డదారిలో గెలవడం కూడా ఒక గెలిపేనా, నేను ఒప్పుకోను, వాడు చేసిన తప్పు తెలిసేలా చేస్తాను, మళ్ళీ నేను నిన్ను సీఈఓ అని చేస్తానని సీతారామయ్య గారు అంటారు. ఆయనకు నాపై కొంచెం కూడా మంచి అభిప్రాయం లేదు తాతయ్య, భార్యను అని ప్రేమ లేదు, నేను సీఈఓ అవ్వడం కూడా ఇష్టం లేదు, అందుకే ఎలాగైనా గెలవాలనుకుని గెలిచారని కావ్య అంటుంది. నా డిజైన్స్ దొంగతనం చేయడం వల్ల ఆయన గెలిచారని అనుకుంటున్నారు, కానీ ఆయన నా డిజైన్స్ నా టేబుల్ దగ్గరికి వచ్చి దొంగతనం చేయడం నాకు తెలుసు. నేను ఆయన జీవితం నుంచి వెళ్ళిపోతానని తెలిసి కూడా ఆయన అలా చేశారంటే నేను ఎందుకు ఇంకా ఇక్కడ ఉండటం, అలాంటప్పుడు ఇవన్నీ నేనెందుకు చేయాలి, నేను ఆయనకు నచ్చాలి, అది అది ఎప్పటికీ జరగదు, ఈ వృధా ప్రయత్నాలు ఎందుకు తాతయ్య అని కావ్య అంటుంది. అలా మాట్లాడడానికమ్మా అలా మాట్లాడకమ్మా, వినడానికి చాలా కష్టంగా ఉందని సీతారామయ్య గారు అంటారు. నేను ఓడిపోయానని బలవంతంగా నమ్మేలా చేశారు, నేను ఆయన వెంట పడి పడి అలసిపోయాను తాతయ్య, ఇంకా నా వల్ల కాదు, నన్ను క్షమించండి తాతయ్య గారు అని కాల్ కట్టేస్తుంది కావ్య. అదంతా విన్న కనకంకి ఇది జరిగిందని చెప్తుంది కావ్య. అప్పటి వరకు తిన్న కావ్య తినకుండా వెళ్ళిపోతుంది. ఇంకోవైపు రాజు విడాకుల గురించి అంటాడేంటి, కావ్యతో ఆయన మాట్లాడితే రాజుకి ఇష్టం లేదు, ఏంటా తెవిడి ఎలా మాట్లాడుతున్నాడంటే కావ్య గురించి మాట్లాడుదాం అంటే ఒక రకంగా కావ్య చేసింది కూడా కరెక్టే కదా అంటుంది అపర్ణ. మామయ్య గారి చేత మాట్లా ఆయన అంటాడు సుభాష్ నాన్నగారితో మాట్లాడిద్దామమ్మా అంటే అది కూడా అయిపోయింది, కావ్యతో మాట్లాడితే రాజుకి ఇష్టం లేదు ఆఫీస్కి రానని మాట్లాడింది అంటాను ఇందిరాదేవి చెప్తుంది. కావ్య బాధలో అర్థం ఉంది, కట్టుకున్న భర్త అలా చేసేసరికి అదేం చేస్తుందని అపర్ణ అంటుంది. ఇంతలో ఇందిరాదేవికి కనకం ఫోన్ చేసి బాధపడుతుంది. ఏంటి అమ్మ ఏంటమ్మగారు ఇదంతా, ఏదైనా మీ చేతుల్లోనే ఉంది, నా కూతురు అత్తారింటికి వెళ్తుందని జీవితం సంతోషంగా ఉంటుందని ఆశపడ్డాను, అసలు తనకు జీవితమే లేకుండా నీ మనవడు చేసి పెట్టాడు, ఇప్పుడు నేనేం చేయాలి, దుగ్గిరాల ఇంటితో సంబంధం తెగిపోయింది, శాశ్వతంగా ఇక్కడే ఉంటానని నా కూతురు చెప్తుంది, తనకు న్యాయం ఎవరు చేస్తారని కనకం అంటుంది. అప్పుడు అపర్ణ ఫోన్ తీసుకొని నేను చేస్తాను, ఎన్ని గొడవలు జరిగినా ఇప్పటికీ అప్పటికీ కావ్య ఇంటి కోడలు, అది ఎవరూ మార్చలేరు, నేను నీకు మాట ఇస్తున్నాను, రెండు రోజుల్లో కావ్య మా ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పి అపర్ణ హామీ ఇస్తుంది. అప్పుడు వాళ్ళ అత్తగారు ఇందిరాదేవి అడుగుతుంది, ఏంటి అన్ని వరాలు ఇచ్చేసావేంటి, ఈ వరాలు కాదు అత్తయ్య, నా కోడలికి న్యాయం చేస్తారని చెప్పారని అపర్ణ అంటుంది. ఎలా చేస్తావని సుభాష్ అంటాడు. అది మీరే చూస్తారు కదా అని అపర్ణ అంటుంది. ఇంకోవైపు అసలు తాతయ్యకి నిజమేలా తెలిసింది అని చెప్పి అన్ని రకాలుగా ఆలోచిస్తుంటాడు. ఒకవేళ సి గూఢచారులు ఎవరైనా పెట్టాడా తాతయ్య అని అనుకుంటూ ఉంటాడు రాజు. కళావతి వెళ్ళిపోయిందన్న కడుపు మంటతో ఆ శృతినే చెప్పు ఉంటుందని చెప్పి రాజు అనుకుంటాడు. ఇంతలో రాజు అంతరాత్మ తిడతాడు, ఛీ అసలు నువ్వు మనిషివేనారా, ఒకప్పుడు నాకంటూ ఒక డిగ్నిటీ ఉండేది, క్యారెక్టర్ ఉండేది, ఇప్పుడు లేదు అని రాజు అంతరాత్మ అంటాడు. ఆ తర్వాత లెటర్ రాసి పెట్టి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఇంకా సీరియల్ అయిపోయింది, రేపటి ఎపిసోడ్ వచ్చేది. లెటర్ రాసి పెట్టి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అపర్ణ. అది తెలిసి అందరూ షాక్ అవుతారు, అపర్ణ ఏది అని అందరూ వెతుక్కొని కనిపించకపోయేసరికి ఆ లెటర్ తీసుకొస్తుంది శాంత. ఆ లెటర్ చదువుతారు. అపర్ణ ఏమో కోడలి ఇంటికి వెళ్ళిపోతుంది, నేను అక్కడ ఉన్నాను అని చెప్పి వచ్చేస్తుంది. మరి చూద్దాం రాజు వచ్చి కావ్యం తీసుకెళ్తాడా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.